కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఓ చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ లో చేరకుండా ఉన్న నిషేధాన్ని ఎత్తివేసింది మోదీ ప్రభుత్వం. ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ లో చేరకుండా ఎప్పుడు నిషేధం విధించారు? అందుకు దారితీసిన పరిస్థితులు ఏంటి? ఆర్ఎస్ఎస్ పై నిషేధాన్ని ప్రభుత్వం ఇన్నేళ్ల పాటు ఎత్తివేయకపోవడానికి కారణం?
కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఓ చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో పాల్గొనకుండా ఉన్న నిషేధాన్ని ఎత్తివేసింది. దీంతో ఇక నుంచి ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. ఆర్ఎస్ఎస్కి సంబంధించి దశాబ్దాల నాటి నిషేధం కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎత్తివేసింది. గత కొన్నేళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో పాల్గొనకుండా నిషేధం కొనసాగుతూ వచ్చింది. అయితే కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయంతో ఇప్పటి నుంచి ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయంపై ఆర్ఎస్ఎస్ శ్రేణుల్లో హర్షం వ్యక్తమవుతోంది. అయితే ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనకుండా నిషేధాన్ని ఎప్పుడు విధించారు, అందుకు దారితీసిన పరిస్థితులు ఏంటనే దానిపైనే ఇప్పుడు ఆసక్తికర చర్చ జరుగుతోంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నలభై లక్షల సేవకులను కలిగి ఉన్న ప్రపంచంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సంస్థగా ఖ్యాతిగాంచింది. ఇది ముఖ్యంగా సేవ, విద్యపరమైన హిందూ జాతీయవాది స్వచ్ఛందమైన సేవా సంస్థ. ఆర్ఎస్ఎస్ దాని దేశం యొక్క భావాజాలం పట్ల నిస్వార్థ సేవేనని చెబుతోంది. దాని యొక్క ఆశయాల్లో భారతదేశపు ప్రాచీన సంస్కృతి, సంప్రదాయాల్ని నిలబెట్టడమే అన్నిటికంటే విలువైనవని చెబుతుంది. ఆర్ఎస్ఎస్ స్వచ్ఛంద సేవకులను దాని యొక్క భావజాలాన్ని జీవితంలో ప్రతి అడుగులో పాటించడానికి ప్రోత్సహిస్తుంది. అందువలన ఆర్ఎస్ఎస్ సేవకులు వారి యొక్క రంగాల్లో ప్రత్యేకంగా రాజకీయాలు, విద్య, మేధస్సు, పరిపాలన వంటి రంగాల్లో తనదైన ప్రభావం చూపిస్తారు. ఆర్ఎస్ఎస్ తన భావజాలానికి తగినట్టుగా ఒక కొత్త భావజాల వ్యవస్థను సృష్టించుకుని మెల్లమెల్లగా దేశం యొక్క భావజాలాన్ని రూపొందించడానికి ప్రయత్నిస్తుంది. ఆర్ఎస్ఎస్లో విద్య, విద్యార్థులకు, కార్మికులకు ప్రత్యేకమైన శాఖలు స్థాపించారు. ఆర్ఎస్ఎస్ మితవాద సంస్థ. ఇది హిందూ మతం నుంచి దాని విలువలను తీసుకుంది. సంక్షోభ సమయంలో దేశానికి సేవ చేయగల, సమాజంలో మంచి మానవులుగా జీవించగలిగే ఆరోగ్యకరమైన, సంస్కారవంతులైన వాలంటీర్లను తయారు చేయడమే లక్ష్యంగా ఆర్ఎస్ఎస్ పనిచేస్తోంది.
ఆర్ఎస్ఎస్ సభ్యుడు నాథూరాం గాడ్సే మహాత్మా గాంధీ హత్య తర్వాత ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలపై ఆందోళన కారణంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ను చట్టవిరుద్ధమైన సంస్థగా ప్రకటించింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరిలో గాంధీ హత్య అనంతరం సర్దార్ పటేల్ ఆర్ఎస్ఎస్ని నిషేధించారు. అనంతరం పంతొమ్మిది వందల అరవై ఆరులో మళ్లీ నిషేధించారు. గోహత్యకు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల అరవై ఆరులో పార్లమెంట్లో పెద్ద ఎత్తున నిరసనలు జరిగాయి. ఈ నిరసనకు ఆర్ఎస్ఎస్ జనసంఘ్ లక్షలాది మందిని సమీకరించారు. అప్పుడు జరిగిన కాల్పుల్లో పలువురు చనిపోయారు. ఆ తర్వాత ఇందిరాగాంధీ నవంబర్ ముప్పై పంతొమ్మిది వందల అరవై ఆరున ప్రభుత్వ ఉద్యోగులను ఆర్ఎస్ఎస్లో చేరకుండా నిషేధించారు. ఇప్పటి వరకు మూడుసార్లు ఆర్ఎస్ఎస్పై నిషేధం విధించింది ప్రభుత్వం. ఆ తర్వాత నిషేధాన్ని ఎత్తివేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ చేత ఆర్ఎస్ఎస్ ప్రారంభమైంది. ప్రస్తుతం బీజేపీకి సైద్ధాంతిక సంస్థగా ఆర్ఎస్ఎస్ ఉంది. ఆర్ఎస్ఎస్పై పలు ప్రభుత్వాలు ప్రశంసలు కురిపించడంతో పాటు మరికొన్ని ప్రభుత్వాలు నిషేధాన్ని విధించాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, పంతొమ్మిది వందల తొంభై రెండులో మూడుసార్లు ఆర్ఎస్ఎస్ నిషేధాన్ని ఎదుర్కొంది. మహాత్మా గాంధీని నాథురాం గాడ్సే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హత్య చేసిన తర్వాత అప్పటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ తొలిసారిగా నిషేధాన్ని విధించారు. దాదాపు పద్దెనిమిది నెలల తర్వాత నిషేధాన్ని ఎత్తివేశారు. దీని తర్వాత ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించడంతో మరోసారి ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలను తగ్గించేందుకు నిషేధాన్ని విధించింది ప్రభుత్వం. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో మూడోసారి నిషేధాన్ని ఎదుర్కొంది. పివి నరసింహారావు హయాంలో బాబ్రీ మసీదును కూల్చివేయడంతో మతపరమైన ఉద్రిక్తతలు తలెత్తాయి. దీంతో ప్రధాని పివి నరసింహారావు, హోంమంత్రి శంకర్రావు బలవంతరావు చవాన్ నిషేధాన్ని విధించారు. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల అరవై ఐదు భారత్ పాక్ యుద్ధం, పంతొమ్మిది వందల అరవై రెండు ఇండో చైనా యుద్ధంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అందించిన సేవలకు అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఆర్ఎస్ఎస్ సేవలను ప్రశంసించారు. పంతొమ్మిది వందల అరవై మూడు రిపబ్లిక్ డే పెరేడ్లో పాల్గొనాల్సిందిగా ఆర్ఎస్ఎస్ను కూడా ఆహ్వానించారు. పంతొమ్మిది వందల తొంభై రెండు బాబ్రీ మసీదు కూలిపోవడానికి ముందు పివి నరసింహారావు ఆర్ఎస్ఎస్ సంస్థపై మెతక వైఖరి అవలంబించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు ఆర్ఎస్ఎస్ పై ఉన్న నిషేధాన్ని ఎత్తివేస్తూ కేంద్ర ప్రభుత్వం జూలై ఇరవై ఒకటిన సంచలన నిర్ణయం తీసుకుంది. యాభై ఎనిమిదేళ్ల తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో చేరడాన్ని స్వాగతించింది. ఇప్పటికే మధ్యప్రదేశ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొనడంపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేశారు. తాజాగా కేంద్ర ప్రభుత్వం దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఈ నిషేధాన్ని ఎత్తివేసింది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేసింది.
ఆర్ఎస్ఎస్ లో ప్రభుత్వ ఉద్యోగులు చేరకుండా ఉన్న నిషేధాన్ని కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎత్తివేయడంపై ఆర్ఎస్ఎస్ హర్షం వ్యక్తం చేసింది. కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో ఇక నుంచి ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు పాల్గొనేందుకు ఉన్న ఆటంకాలు తొలగిపోయాయి.